విష్ణుప్రియ విష్ణుమనోనుకూలే త్వత్పాద పద్మమయి సన్నిధస్వాం యాసా పద్మాసనస్థా విపులకటతటీ పద్మపత్రాహితాక్షి గంభీరా వర్తనాభిస్థనభరణమిత శుభ్రవస్త్రోత్తరీయా లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మణికంకచితయత్నాపితైः ముకుంభైः నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తాः. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం.
గంగాధరాం వందే ముకుంద ప్రియాం
సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీస్తు ప్రసన్నా మమ సర్వదా. పరాంకుశపాశమభీతముద్రాంగ్రైర్వహంతిం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వర్యంతాం.
జగదీశ్వరీం త్వాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే దేవి నారాయణి నమోస్తుతే.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. మహాదేవ్ మహాదేవ్యై చ విద్మహే
హిరణ్యవర్ణాం ఓం హిరణ్యపాత్ర మదో పూర్ణం దదాతి స్థానేతి ఏకదా బ్రహ్మణోపహరతే ఏకదైవ యజమానాయుష్యేజో దదాతి.
మధవ్యో సానేతి ఏకద బ్రహ్మణముపహరతి ఏకద యజమానాయుస్తేజో దధాతి. నమస్కరోమి హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర శంభో శంకర ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
హర హర మహాదేవ హర గోవింద గోవింద.
పుష్పావతి ప్రసూవతి ఫలనీరఫలావృత పుష్పావృత వీరః పారిష్ణవః.
తొందరగా ఇచ్చానమ్మా వాటర్.
కొద్ది కలిపి
లేదు వారికి వేరే పని అయిపోయి ఫండ్స్ వద్దు.
ఆల్రెడీ
ఇక్కడ చెప్పు కార్పస్ ఫండ్ ఈడ రాయి కార్పస్ ఇక్కడ.
ఇంకే పిలిచింది మరి.
ఇంకోటి ఇవ్వండి కొబ్బరికాయ.
ఇంకోటి ఉంది చూడండి.
పర్లే పర్లే
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
తన్నో విష్ణు ప్రచోదయాత్. కొద్దిగా మీరు వేయండి.
సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి.
అర్చిత ప్రార్చిత ప్రియమేధాసో అర్చితార్చంత పుత్రగావస ప్రార్చిత ప్రార్చితా ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు.
శుభముహూర్త ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాస బ్రువన్నయం చ బ్రహ్మ అయం చ బ్రహ్మణస్పతిః. అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు. ధ్రువాద్యోః ధ్రువా పృథివీ ధ్రువం హి సర్వదం జగతో ధ్రువాః.
తెలంగాణ అసెంబ్లీలో నిన్న గురువారం రోజున యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ సంబంధించి బిల్ పాస్ అయింది. ఈరోజు క్యాబినెట్లో కూడా దీనికి సంబంధించి ఆమోద ముద్ర వేయటం జరిగింది. దీంతో స్కిల్ యూనివర్సిటీ భూమి పూజను చేశారు కాసేపటి క్రితం సీఎం రేవంత్ రెడ్డి. యూనివర్సిటీకి సంబంధించిన ఏర్పాటు చేసిన ఫోటోలను ప్రస్తుతం చూస్తున్నారు. మొత్తంగా ఈ స్కిల్ యూనివర్సిటీ ద్వారా తెలంగాణలోని యువతకు అన్ని రంగాల్లో సంబంధించి మొత్తంగా పదిహేను కోర్సెస్కి సంబంధించి కొత్తగా కోర్సెస్ను ప్రవేశపెడుతున్నారు. వీటిల్లో యువతకు ఉపాధి కల్పించే దిశగా ప్రభుత్వం అయితే ముందడుగు వేస్తోంది. ఈ యూనివర్సిటీలో భాగంగా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించి ఫీజు రీఎంబర్స్మెంట్ విషయంలో కూడా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంది. సో తొలి ఏడాదిలో భాగంగా ఆరు కోర్సులను ప్రారంభిస్తామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. మరీ ముఖ్యంగా ఇందులో చూసుకుంటే కనుక యూనివర్సిటీకి సంబంధించి ఏవైతే పదిహేడు కోర్సులను చెప్తున్నారో వీటిలో ముఖ్యంగా హెల్త్ కేర్కి సంబంధించి, ఫార్మాస్యూటికల్ సంబంధించి, లైఫ్ సైన్సెస్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దీంతో పాటుగా ఇన్ఫర్మేషన్ సైన్సెస్, బిఎఫ్ఎస్ఐ అంటే tourism, hospitality, construction and interior design, advance manufacturing, వీటికి సంబంధించిన రెన్యూవబుల్ ఎనర్జీ, మీడియా, ఇలా అన్ని రంగాలకు సంబంధించి ఒక స్కిల్ని డెవలప్ చేసే దిశగా తెలంగాణ యువతకు ప్రోత్సాహం అందించే దిశగా కూడా యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ఉపయోగపడుతుందని సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. దీంట్లో భాగంగా ఫీ రీయింబర్స్మెంట్కి సంబంధించి కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కమిటీస్కి అవసరమైతే కనుక వీటిలో ఫీజు రీయింబర్స్మెంట్ కూడా అవకాశం కల్పిస్తామని స్పష్టం చేసింది. ఏదేమైనా కాసేపటి క్రితం తెలంగాణ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి దీనికి సంబంధించి భూమి పూజ చేశారు. స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి యాభై ఏడు ఎకరాలను ప్రభుత్వం కేటాయించింది. శంకుస్థాపన కార్యక్రమం పూర్తయింది. దీంతో తెలంగాణ యువతకి ఇదొక సపోర్ట్గా నిలబడుతుంది అంటంలో ఎలాంటి సందేహం లేదు. కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డితో పాటుగా Deputy CM Bhatti Vikramarka, ఇతర కాంగ్రెస్ కీలక నేతలు కూడా పాల్గొన్నారు. పూజా కార్యక్రమం అనంతరం కూడా అక్కడ ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ కూడా సీఎం రేవంత్ రెడ్డి చూశారు. మొత్తం యాభై ఏడు ఎకరాల స్థలంలో ఈ స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేసి పదిహేడు రకాల విభిన్న విభాగాలకు సంబంధించిన కోర్సుల్లో యువతకు నైపుణ్యం పెంపొందించే దిశగా ప్రభుత్వం అయితే చర్యలకు శ్రీకారం చుట్టిందని చెప్పాలి.
ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైజమానాయుస్తేజో దధాతి.
పృథివ్యైరసాశ్చ విశ్వకర్మణः సమవర్తదాసి నారాయణాయ వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా.